హైదరాబాద్ నగరంలో మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి బహదూర్పుర ప్రధాన రోడ్లోని విద్యుత్ స్తంభం ద్వారా విద్యుద్ఘాతానికి గురై ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. ఓవైపు భారీ వర్షంతో ఆ ప్రాంతం లోతట్టు ప్రాంతం కావడంతో వరద నీరు నిలిచిపోయింది. అటువైపు నుంచి వెళ్తున్న ఓ వ్యక్తి ప్రమాదవశాత్తు విద్యుద్ఘాతానికి గురై అక్కడికక్కడే మృతి చెందాడు. దీంతో అటువైపు నుంచి రాకపోకలు స్తంభించిపోయాయి. ఎక్కడి వాహనాలు అక్కడే రోడ్డుపై నిలిచిపోవడంతో విషయం తెలిసిన వెంటనే బహదూర్పుర లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ట్రాఫిక్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని చక్కదిద్దారు. అదేవిధంగా విషయం తెలిసిన వెంటనే బహదూర్పుర ఎమ్మెల్యే మహమ్మద్ మొ మొబిన్ స్థానిక కార్పొరేటర్లతో కలిసి సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. విద్యుద్ఘాతానికి గురైన వ్యక్తిని ఆసుపత్రికి తరలించారు పోస్టుమార్టం కోసం. బహదూర్పుర పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ సంఘటనతో బహదూర్పుర తదితర ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆయా ప్రాంతాలన్నీ గాఢాంధకారంగా మారాయి. విషయం తెలిసిన వెంటనే సంబంధిత విద్యుత్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. విద్యుత్ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే ఓ వ్యక్తి మృతి చెందిన విషయం తెలుసుకున్న స్థానికులు విద్యుత్ అధికారులపై మండిపడుతున్నారు. ఓ నిండు ప్రాణం బలి కావడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.